మాట్లాడతాం నిజంగా ఇంతకన్నా సిగ్గుచేటి విషయం. ఆ వ్యాఖ్యలు గారు మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి ఈరోజు సందర్భంగా చెప్తున్నా. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఆయన వయసు 68, బతుకుంటే 68. ఈరోజు చంద్రబాబు గారు వయసు దాదాపు 68 ఏళ్ల వయసులో కూడా రాష్ట్రంలో కష్టపడుతుంటే ఆయన నడి రోడ్డు మీద కాల్చాలని చెప్పని అలాంటి వ్యాఖ్యలు చేస్తాం. నిజంగా ఈ సిగ్గులేని తనానికి ఒక నిదర్శనం అని చెప్పి సందర్భం చెప్పుతున్నా. నీది ఫ్యాక్షన్ కుటుంబం, ఎప్పుడు చూసినా కాల్చాలి, చంపాలి, నరకాలి అనే పదాలు తప్పితే ఏ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, సలహాలు ఇద్దాం అనే పదాలు నీ నోట్లో నుంచి ఏనాడు కూడా రాలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా చెప్పుతున్నా. కేవలం అవినీతి చేయాలి, చంపాలి, నరకాలి. ఈరోజు ఆయన అంటున్నారు కాల్చి చంపాలని చెప్పని, ముఖ్య ముఖ్య కంత్రి అని చెప్పని. 1,00,000 కోట్ల అవినీతి నువ్వు చేశావు, 16 నెలలు జైల్లో ఉంది నువ్వు. మీరా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు నిన్న ఆయన చేసిన వ్యాఖ్యలకి నిరసనగా ఈరోజు ఈ యొక్క బెంజ్ సర్కిల్లో దిష్టిబొమ్మ కార్యక్రమం పెట్టి అదే విధంగా ఆయన మీద పోలీస్ కేసు ఫైల్ చేయాలని చెప్పని ఈ రోజు ఈ యొక్క సందర్భం మేము చెప్పదలుచుకున్నాం. రేపు చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వెంటనే పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద యాక్షన్ తీసుకుని ఆయన మీద కేసు నమోదు చేసి ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పని ఈ రోజుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకో జగన్మోహన్ రెడ్డి గారు, మీకంత సినిమా లేదు, మీకంత దమ్ము ధైర్యం లేదు. మీరు చంద్రబాబు గారు దరిదాపుల్లోకి రావాలంటే దాదాపుగా 70 లక్షల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, సైనికుల్ని దాటుకుని మీరు రావాలి. మీకంత దమ్ము ధైర్యం లేదు. మరొకసారి చెప్పుతున్నాం, మాటలు తిన్నగా రానివ్వండి. చంద్రబాబు నాయుడు గారి మీద కానివ్వండి, లోకేష్ గారి మీద కానివ్వండి, మీరైనా మాట్లాడాలంటే 1-2 సార్లు ఆలోచించుకోండి. మీరు కనుక ఆ విధంగా మాట్లాడితే రేపు నంద్యాలలో తప్పకుండా మళ్ళీ గెలిచేది తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది రేపు నంద్యాల ఎన్నికల్లో. రేపు అలాగే 2019లో కూడా తప్పకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారని చెప్పని మీరందరి గారు అడ్రస్ గల్లంత అవుతుందని చెప్పి సందర్భం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.